ఒక చేప
చెరువులో ఈ నీళ్ళలో కొన్ని చేపలు ఉన్నాయి, పడుతున్నారు.
ఏంది అక్కడ వచ్చింది?
ఇక్కడ చూడండి చేపలు ఎట్లా చనిపోయినాయో, పెద్ద పెద్ద చేపలే చనిపోతున్నాయి.
ఫ్రెండ్స్, ఇందా చేపల అమ్మ చనిపోయింది. పెట్టేసారు. ఎంతసేపట్లో పడతాయి? ఎంతసేపట్లో పడతాయి?
అది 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 దూకింది దూకింది దూకింది, దూకుతున్నాయి చూడండి.
అదిగో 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 పడింది ఆడ పడితే. అర్రే ఆయన పక్కన పడింది అది. అర్రే మరి పట్టు
పల్లెటూరి చేపల ఫార్మింగ్. చేపలు చూడండి ఎంత నాగ్గా పడుతున్నారు.
పట్టింది, ఆడ పడింది. చేపలన్నీ తేవడానియా?
చూడండి ఎలా ఎగురుతున్నాయి ఫ్రెండ్స్ చేపలు.
అది
ఇక ఇక ఇక
సూపర్.
పల్లెటూరు ఫార్మింగ్. కొన్ని వల్ల పడ్డాయి, ఎగురుతున్నాయి చూడండి, తెస్తున్నారు.
మొత్తం
ఎన్ని పడి ఉంటాయన్న సుమారు?
చూడేగా.
అలాగే లాగు లాగది చస్తున్నది.
మిత్రులారా, మీకు వీడియో నచ్చినట్టు నా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. చేపల ఫార్మింగ్. ఏం చేప బాబాయ్ అది? కొరమేనా? ఎంత ఉంటుంది? పావు కేజీనా?
ఏముంది సరే బక్కి ఉంది దాంట్లోకి వేసానా?
పట్టాలని దీంట్లో దీని బయట దాంట్లో కేజీ అని అంటవేందిరా? ఫార్మింగ్లో చూడండి చేప, ఒక చేప బయటకు వచ్చింది.
ఫ్యాన్స్ రాయిస్తున్నా.
అబ్బా అది గట్టిదే పడదు కదా, కేజీ ఉంటుందా?
బాగానే పోతున్నాయి. అయ్యి అయ్యి చూడండి ఎట్ట ఎగురుతున్నాయో. అరే లేచి నువ్వు చిన్న లేమ్మా, చేపిస్తే చేస్తానంట. ఇగో చూడండి చూడండి, అదిగో చూడండి ఎలా వెళ్తుందో. అయ్యి అయ్యి ఎట్ట ఎగురుతుందో చూడండి చేప. నువ్వే పెద్దడా పిల్లగాడి జాతకలే కానీ అబ్బాయి అత్తలు ఉండరా మీ జాగ్రత్త. పోతున్నాయి పోతున్నాయి, బయటికి ఎగిరిపోతున్నాయి. ఆ? ఆ? ఆహా, వీటిలో కొరమైన సపరేట్గా పడుతున్నారా? ఒరే రే వేసాడు రా, వేసాడు వేసాడు. ఏయ్
అది బతకడం ఎంత ప్రయత్నం చేస్తుంది చూసావా?
నువ్వులే చేపలు ఇసిరేస్తున్నారు తగులుతాయి. ఏ ఆ నీళ్ళు ఎందుకు కడుక్కుంటా. రెండే వాటిల్లో మామూలు చేపలు ఉన్న కొరమేనుల వరకు బయటికి విసిరేస్తున్నారు. అది చూడండి ఎట్టగిరిందో. మీరు లేవాలమ్మా చిన్ను.
సైజ్ అంట.
ఐదు దొరికినాయి వేసేది.
ఏయ్
చిన్న స్లో మోషన్ షాట్లు పెట్టు.
నువ్వు తీ చిన్ను బన్ను.
నా ఫోన్ కెమెరా పగిలిపోయింది స్వామి.
ఎలా?
కింద పడి పగిలిపోయింది. ఎలా అంటే
నేను లైవ్ తీస్తున్నా. లైవ్
లైవ్ లైవ్ కాదు, నువ్వు వీడియో తీసి వాయిస్ ఓవర్ ఇచ్చి పెట్టేసేయి, కొంచెం వ్యూస్ అయినా వస్తాయి.
లైవ్ నలుగురు చూస్తున్నారు ఆల్రెడీ.
ఎవరో నలుగురు.
కొద్ది ముందుకు లాక్కోవడం వలన
కొరమేనా అది కూడా
రాగల చచ్చింది.
అయిపోయింది అనుకోండి, దాన్ని చాప్టర్ క్లోజ్. కేల్ కథం దుకాన్ బంద్.
ఏం నీళ్ళే మామూలు కాకపోతే ఏముందండి, ఉడికి నీళ్ళు వలన అనుకుంటారు పగులు
కాకపోతే నీళ్ళు ఉంటుంది వాడికి ఏమైంది?
చచ్చిపోద్ది. ఎందుకు వస్తాయి?
వెళ్ళు.
లే నువ్వు లే, నువ్వు లే. క్యాచ్.
విశేషం దెబ్బకి అవుట్ అయిపోయినాయి వికెట్లు.
వన్స్
అమ్మ
ఏ రాయి మాకు బన్ను
ఏ చచ్చేదే కదా తర్వాత ఏం చంపేదే ఎందుకు?
దొరికిపోయిందా? జాగ్రత్త పట్టుకో, ఇసిరేసేటప్పుడు చెప్పాయా.
అసలు ఫోన్ పెట్టుకోలేదు.
గ్యారీ క్యాచ్ కాదు,
మీ పక్క రాండ్రా.
క్యాచ్ పడుతుంది గ్యారంటీ పడతా.
ఈ బుడ్డ చేపలు ఏం చేపలు అయ్యి ఎలా తిరుగుతున్నాయి?
అవి తెల్ల చేపల పక్కిలు
కానీ బాగా
అవి తినరా ఎవరు?
అవి వాళ్ళని అడుగు. సురేంద్ర అన్న అవి ఒకటి అన్న. ఏం చేపలు అయ్యి? రాగండి పిల్లలంట. అవి నడవంట. కొరమేనలే అంట నడిపితే అవి నడవంటలే.
అవి ఒడ్డుకెత్తే నడవదు,
అదేంది
ఇదైతే నడిచి
ఏదో ఒకటి పెద్దగా ఉంది అది.
బయటికి ఇస్తే తెల్ల పిల్లలు అయ్యి
నడిచి
తినరు అంటాను.
అది నడిచేదంటే తినము అని అర్థం.
ప్రశాంతంగా ఉంది. క్రికెట్ ఆడితే మామూలు
మిత్రులారా, మీకు ఈ వీడియో నచ్చితే నా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి తప్పకుండా.
అయ్యో ఇసుక
ఏయ్ సూపర్ క్యాచ్.
మరి ముందు కట్టలేదా?
అరే నేను పడితే పడ్డా, ఫోన్ పడతాను, ఇంకా ఆశలు వదులుకోవటమే.
మనిషిని గుంజుతుందా ఏంది?
వల్లే
నువ్వులే నువ్వులే
పైకి అయిపోతుంది, నేల పోతుంది.
నా బాల్ ఆడేసావు.
ఏమో అన్ని జానా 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 బెత్తలు చేపలు.
అయిపోతే ఏమంటారా, నీళ్ళన్నీ ఎండిపోతుంటే
వాడు పెద్ద చేప ఉంది, చనిపోయింది అది.
ఏం చేపది?
ఏమో మరి.
మా బావిలో 3 కేజీలు చేప ఉంది.
మా బావిలో ఎన్నో కేజీలు ఉండాలి, మొత్తం లూటెడ్.
చచ్చిపోతుంది ఎండకి. రెండేమో ఉండాలి, రెండు చచ్చిపోతుంది.
మన బావిలో ఉండాలి కదా.
పట్టేసుకున్నారు. కర్త కర్మకి.
మాయో ఎవడన్నా సినిమా బాధరా వరకనే చచ్చింది అమ్మ. ఏం నీళ్ళు
మా ఒక్కో చేప 2 కేజీలు 3 కేజీలు అవుతున్నారు మా మాయ. మాయ ఎటు పోయినాయో మరి ఏమైపోయినాయో వాడు తెలియదు.
నీళ్ళు బాగుంటాయి.
మళ్ళీ పిల్లలు చెరువు తీసుకొచ్చి చేపల చెరువు ఎడకొచ్చి బకెట్లు బకెట్లు మూసి మరీ వేసాడు దాంట్లో.
కానీ అటు నుంచి చిన్నగా ఇటు వస్తే
వీటిని బతికితే ఏం ఉపయోగం మళ్ళీ
వాళ్ళు కూడా సంచి తెంగుకొని వస్తున్నారు.
ఎంత బాగున్నాయి అవి.
బూతులు తిట్టకూడదు, it's streaming.
వీడియోని బలవంతం మాకు.
క్లైమ్స్ వస్తాయి తిడితే, కాపీ రైట్స్ వస్తాయి.
చాలా మంది అట్లా
ఆ కంటెంట్ వేరు, ఈ కంటెంట్ వేరు.
నువ్వు నిజం క్లిక్ చేసి నేను చెప్పినట్టు చేస్తే నేను చెప్పి ఖచ్చితంగా క్లిక్ అయ్యింది. నీకు కనిపించిందల్లా షార్ట్ వీడియో వేసి వాయిస్ ఓవర్ చేసి పెట్టు.
పెడుతున్నా అంతే పెట్టింది.
1000 కాలేదా సబ్స్క్రైబర్?
మరి ఈ వీడియో లైవ్ స్ట్రీమ్లో ఎందుకు నీ ఛానల్ కూడా టీఆర్పీ రేటింగ్ పోగొట్టుకుంటున్నావు?
బాబాయ్ 1000 కాలేదా?
960.
ఎంత 1000 అయితేనా?
అబ్బా అది పెద్దదా, పెద్ద ఉంది ఆడ.
అందరూ అబ్బాయి ఏడో లేచిన బాబాయ్ కూర్చోండి వాళ్ళకి
ఇది ఉంటుంది కేజీ సుమారు ఉండదు. ఎండాకాలంలో చెరువులో ఆఖరి దశ చేపలు పడుతున్నారు.
మీ అమ్మ మీ తాత మీ తాత మీ తాత అందరు కానించి వచ్చాను. ఇప్పుడు లాస్ట్లో ఇది 10వ వరుస 11వ వరుస నువ్వు పడతావు. ఇంతమంది కూర్చున్నారు, నేను పడతాను. ఎట్ట బాగా నువ్వు
ఉడాయింపు చేస్తుంది.
మొత్తం ఒకసారి పెట్టా మాత్రమే కనపడుతున్నావు. పెట్టు
పాపం అవతల ఆయన బావాలి, ఆయన మామూలు పెద్ద మనిషి, పోలీసులు పెద్ద మనిషి మీకు తెలియదు.
మొత్తం ఒకసారి నెట్టు మొదలు ఒకసారి పడుతుంది.
నీళ్ళు కాలి
అదిగో అది కూడా వచ్చింది. ఇందాక ఎవరు ఇద్దరు పిల్లలు వచ్చి పట్టకపోతున్నారు. అది ఆయన ఆపిండు.
చాలా వేసినాయి వాళ్ళు.
వాడు కోసురాళ్ళు సెన్సోళ్ళు పిల్లవాడు కేసు పట్టారు వచ్చేవాడి. నేను అడ్డం తిరిగిపోయి వాళ్ళు పట్టుకుంటే కాదు
పిల్లలు ఏడు మొహం పెట్టారు.
ఇద్దరండి వదిలే పని ఏడు మా పెట్టారంటే మంచిది లేకపోతే.
ఏడన్నా నీళ్ళన్నా దోలటానికి అవకాశం ఉండదా?
నీళ్ళు పెట్టాలి బోర్లు మళ్ళీ పీకారు కానీ
చచ్చిపోతుంది నేను. ఆడు చూడు, ఆడు పెద్ద చేప చచ్చిపోయింది వచ్చేటప్పుడు చూసివా?
పోవాడా
పెద్దది, ఎంత పెద్దదో
పెద్దది.
అది మేమే పడేసిన. అది ఎనరా ఎవరు
తినరా అది?
3 కిలోల ఉంది కాడైతే.
అబ్బా
అది కూడా తిండ దేనికని
అది తినరు, అది తినరు అంటాను.
లే, మన మీదకి విసిరేస్తాడు ఆయన. అది ఆ మాత్రం ఉంటే కేజీ అన్న ఉంటే
కేజీ ఉండిద్దా?
చిన్న చిన్న ముక్క చేపలు తినడం ఎందుకని?
ఇట్లే ఉంటాయి, అంత ముళ్ళు ఎక్కువ ఉంటాయి.
అవి ఫ్రైకి బాగుంటాయి.
చెయ్యి అయ్యా
చిన్న చిన్న.
ఎవడేం ఫ్రై చేయాలి, ఎక్కువ ఎవడు చేశారు.
కొరమే.
నీళ్లు పెట్టి ఏదో మార్గం చేయండి అన్న, చాలా చచ్చిపోతున్నాయి వరక.
ఇవాళ చాలా వేసినట్టున్నాయి నీళ్ళు కాలుతాయి, నీళ్ళు ఎండ మామూలుగా కాస్తున్నాయి.
ఇవాళ 52.3 ఏమో వచ్చిందంట. ఏదో ఒకటి ఆల్టర్నేటివ్ చేయకపోతే అసలు తక్కువ.
ఇదేంది చెరువు లీజ్గా తీసుకున్నారు?
ట్యాంకర్లు బంకర్లను తీసుకొచ్చి ఆడ ఏదో ఒక ట్యాంకర్ చూసుకొని
ఆ ట్యాంకర్లు ఆగబ్బాయి, రెండు బోర్లు మామూలుగాను దేవతలు
మరి ఇంక వదలండి. నా 9 గంటల కరెంటే కన్నా.
అవి పెడితే పోతాయి. ఆ రెండు బోర్లు అయితే
మరి పెట్టండి, ఎందుకు ఆగమవుతుంటే?
అది కాళ్ళ దగ్గర ఇంకోటి ఉంది పెద్దది.
ఇప్పుడు ఈ చెరువు ఎవరు తీసుకునేది చేసేది?
గరికపాటి పంచాయతీ కింద ప్రస్తుతానికి మనోళ్ళే తీసుకున్నారు.
ఎవరు?
సాంబయ్య అన్నాను.
ఎంత సంవత్సరానికి?
7,10,000 సంవత్సరం, 1,10,000.
ఎంత? 1,10,000.
3 లక్షలు పెడితే 2 లక్షలు 2,50,000 వచ్చి 7 3 లక్షలు పెడితే.
లక్ష అంటే తక్కువేనే ఇంత పెద్ద చెరువు.
కరెంట్ 3 ఫేస్ రన్నింగ్లో ఉందా? మామూలుగా మన లైన్లో ఎత్తేసారు అదన్నా
రన్నింగ్లో ఉంది.
అది పెద్ద చేప.
చచ్చిపోయింది.
అది ఎప్పుడో చచ్చిపోయింది అన్న, అది చచ్చిపోయింది.
మీరు ఏదో ఒకటి చూడాలా, సొమ్మనా దక్కిద్ది.
రేపు వేస్తాను.
మరీ నీళ్ళు కాలుతాను
నీళ్ళు తగ్గిపోవాలా మండకాయలకి ఆనకి
చాలా తగ్గింది. ఆడ దాకుండా నీళ్ళు మనం పట్టేటప్పుడు ఆదివారం
మండకాయలకి అడు పోయినా కూడా కొరమేను.
ఎన్ని కేజీలు ఉంటాయి పెద్దోడా?
ఆదివారం
6 ఉంటాయా?
ఆరుంటుందా?
లాగిస్తే కొద్దిగా ముందుకు
అలా నీ దగ్గర పెద్ద పడ్డట్టుంది కన్నా.
అబ్బాయి పెద్దదైతేనండి అయ్యా. అయ్యా అది మరీ చిన్నది అది.
ఆ సైజ్ అట్టు వద్దులే బావా, ఆ సైజ్ అట్టు వద్దులే.
ఉంటుంది, అరకిలో పైన ఉంటుంది.
కొడతా ఉండు.
అరకిలో సైజుకి అయింది,
అంతంత వేసారు దాంట్లో.
4 ముక్కలు వచ్చింది అది.
అదెందుకు పనికి వస్తుంది?
4 పీసులు వస్తాయి.
మిత్రులారా, మీకు ఈ వీడియో నచ్చినట్లయితే ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
వస్తాయి 100 గ్రాములైనా 4 పీసులు వస్తాయి.
దాంట్లో ఏంది దాంట్లో
summer లో పాపం చాలా చేపలు చచ్చిపోతున్నాయి చూడండి అవన్నీ.
అంతలా వదిలి పెడుతుంది ఇలా ఆనకాల పొద్దుగుతూ ఏం కారాదు. అప్పుడు ఒడ్డెక్కిపోతాం మనం కానరాక. వాళ్ళు అయ్యో అయ్యాన్ని పట్టండి అంటారు.
నువ్వు పోతున్నావు ఏ పడితే తింటాను అనుకున్నావు.
అప్పుడు అరకిలో దాని అయిపోతుంది, అరకిలోకి ఏంటి 4 ముక్కలు వచ్చింది అయితే
మనిషి ఆడ పెట్టు.
ఆరు చూడు, ఆరు చూడు, పెద్ద తగిలింది.
వద్దు అంటే కదా.
వారం వారం పడుతుందా? బురద కాదు అరకిలో. ఏ అరకిలో సైజు ఉంటే అరకిలో సైజుకి ఏమైంది?
దెంగినట్లు మన ఎత్తున
గట్టి మూడు ముక్కలు వస్తాయి అరకిలోకి.
ముక్కలేక.
ఏది నువ్వు తొంగి చూసేది?
ఆయన విసిరేస్తాడు ముందు తొంగి చూస్తాం కాదు,
సైడ్ మీద.
బురద అంతా పూసుకోవాలి.
దానికే.
అది ఈడ ఆడుతుంది చూడనా, పెద్ద అనుకుంటా.
వచ్చింది, ఇది వచ్చింది, వెనక్కి వచ్చింది. అది గిరిపోతే.
ఏయ్,
చేతులు ఏం ఊరుకోండి నీకు.
వాళ్ళు ఉన్నారు కదా, నేను మెటపాలన చేస్తాను.
మధ్యలో గురకలేదు. గురకలేదు, గురకంది చేస్తున్నా కానీ మధ్యలో తిరుగు. అడిగా అడిగా నేను అదే తిరుగు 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 తిరుగు. మధ్యలో తిరుగు వస్తే వాళ్ళ.
సినిమా ఏడు.
చూస్తాను, పార్టిసిపేట్ చేయరు.
అది కనపడలే.
ఓ నో, సన్సెట్ చూపి కాస్త.
సన్సెట్ మామూలు లేదు. సన్సెట్
క్లారిటీ రాదు.
ఏంది అంత క్లారిటీ లేదు? నేను ఒకటి.
సాయంత్రం పూట చేపల వేట.
చల్లని వేళ చేపల కూర.
ఏ బాబా రాత్రి
దేనికి?
ఉన్నాడు కదా, తెలిసిద్ది.
ఆయన
<laughs> వచ్చింది అనుకుంటా. ఏడు ఊగుతుంది చూడు.
అందరి
పెద్ద ఈసారి.
పక్కరామయ్య.
ఆయన పడింది గట్టిగా. సరిపోదు, అది అర కేజీ ఉంటుంది.
సైజులు.
పెద్దదాన్ని పెట్టి పో. ఏంటి మెలకుండా వస్తాను తినటానికి అనుకుంటా.
క్యాక్ క్యాష్ చేసుకోవాలి.
నాగార్జున వద్దులే, నేను వేస్తాను.
చూసుకొని లైన్లో పెట్టుకొని ఉంది.
పోతుంది పోతుంది, పెద్ద పోతుంది.
కుదిరిన కలిసి తక్కండి ఇద్దరు.
అది అది అటుపోయింది అటుపోయింది, అది అది ఇదిగో.
ఇది వచ్చింది వచ్చింది.
ఇది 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 ఎట్టొచ్చింది, భలే తిప్పిస్తుంది అది.
ఆడ పడింది పోండి సార్.
ఆడి ఇరుక్కుంది, ఇంకా బాధలేమండ.
ఏడే ఉంది అది.
అది కదా, ఆ వల్ల ఇరుక్కుంది. ఇంకేడా ఇంక లేలే ఛాన్స్ దానికి.
చూడబ్బా అయితే ఏం
ఇంకా రెండు రెండు ఎత్తే.
పెద్దదే పడింది పోండి.
అది అంతా కేజీ.
కేజీ కేజీ.
కానీ అది మీరు టైం అయింది ఇంకా. చెరొకటి.
10 కేజీలు అయితే అయితయా?
చూసుకోండి, మాకే
నాకు మాత్రం ఏం తెలుసు.
చూడు.
10 కేజీలు అవుతున్నాయి రాండి అయితే కానీ.
ఏది చేపలు?
10 కేజీలు
10 కేజీలు కేజీ సైజులో 4 5.
కొన్నిటికి దెబ్బలు తగిలినాయి.
తీసేటప్పుడు
అదే దెబ్బలు తగిలినాయిగా మళ్ళీ.
మన చూద్దాం బాబా, అడిగి బాబా.
కాట అయిపోండి, కాట అయిపోండి. కాట అయితే సరిపోతాయి అంటే చూపుతున్నాను.
పార్ట్నర్లు ఒకరిద్దరు ముగ్గురు.
అమ్మా, మీరేనా? దండుపాళ్యం బ్యాచ్.
ఇంకోటి. బాసింగం క్లీనింగ్ ప్రాసెస్ ఎక్కడ?
Just miss. తెస్పా.
లోనకేద్దాం ఒకవేళ మిగిలిన కాట.
మధ్యలో చచ్చి కొన్ని వేసాడు.
లోనకి వేసేదే ఉంది. ఒక కేజీ అర కేజీ దాని పట్టండి.
సైలెంట్ జేబులు వేసుకోమను.
మళ్ళీ దిగాలంటే ఆడ దిగుతూ?
ఏమో. తలకాయ పట్టుకోరా.
ఏడు పడి తీసుకో, పెద్దది.
పెద్దదా? అర కేజీ ఉంటుంది.
400, ఈ అర కేజీ ఉండదు కదా ఇది.
అర కేజీ.
ఆయన సరిపోతాయిలే.
ఇది వాళ్ళ అమ్మమ్మ.
ఇంక సరిపోతాయి అంటే రండి.
అదే వాళ్ళది.
ఆనంద్ గట్టిగా.
సరిపోద్ది చాలా.
అదొకటి ఇంకే వచ్చింది కదా.
ఏడొచ్చిందా కానీ నువ్వు ఆడ దిగితే.
మార్నింగ్ జాలి రండి.